వి.పి.ఆర్ యువసేన ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. నెల్లూరు నగరంలోని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి నందు వి.పి.ఆర్ యువసేన జిల్లా అధ్యక్షులు అరవింద్ ఆధ్వర్యంలో సోమవారం ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వి.పి.ఆర్ ఫౌండేషన్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి వి.పి.ఆర్ దంపతులను ఆదర్శంగా తీసుకొని సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భవిష్యత్తులో ప్రతి వారం ప్రభుత్వ ఆసుపత్రి నందు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వి.పి.ఆర్ యువసేన జిల్లా కార్యదర్శి కొల్లు సుధీర్, ప్రసాద్, గణేష్, సుమన్, భూపేష్, హరికృష్ణ, సునీల్, పవన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అరవింద్ మీడియాతో మాట్లాడుతూ.
ఈ చేతి ఈ చేతిలో హెల్ప్ చేసి ఈ చేతికి తెలియకూడదు అంటారు. కాకపోతే ఏంటంటే పబ్లిక్ తెలియాలి కదా, ఇట్లాంటివి కూడా చేసుకోవచ్చు.
Yes.
పబ్లిక్ ఇన్స్పిరేషన్ తీసుకుంటారు. మన యువసేన తరపు నుంచి వి.పి.ఆర్ సార్ మేడం తీసుకు ఇన్స్పిరేషన్ తీసుకుంటారని ప్లాన్ చేసుకుంటా చేస్తున్నాం. సో ఖచ్చితంగా ఇది బాగా అందరూ చేయాలా. ఇప్పుడు ఆడ కుదిరితే చిన్న హెల్ప్, ఒక ఒక యాభై మందికి ఫుడ్ పెట్టినా హ్యాపీ, ఇరవై మందికి పెట్టినా హ్యాపీ. సో దానికోసం ఖచ్చితంగా చేయండి.
Okay sir. వి.పి.ఆర్ యువసేన కార్యక్రమం, ఆ, యువసేన తరఫున ఇంకా ఏ ఏ సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
అండ్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇప్పుడు ఫుడ్ స్టార్ట్ చేసామండి, ఫుడ్ డొనేషన్స్. నెక్స్ట్ ఏమన్నా చిన్న చిన్న హెల్ప్స్, అంటే ఇప్పుడు మనకు ఎవరన్నా పేదోళ్ళు వస్తారు. ఇప్పుడు మన మన హబ్ హబ్ ఎదురుగానే అపార్ట్మెంట్ నుంచి కూడా అడుగుతున్నాడు, ఏమైనా హెల్ప్ ఉంటే చేయండి.
ఎస్.
మేము వాళ్ళకి గైడ్ చేస్తున్నాం. గైడ్ చేయడం కూడా ఒక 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 విధమైన హెల్పే కదా. మన మన కార్పొరేటర్ మదన్ కలవండి, వాళ్ళ దగ్గర ఈ డాక్యుమెంట్ తీసుకోపోండి, లేకపోతే ఏడ పోండి, ఆఫీస్కి పోండి, రూరల్ ఆఫీస్కి పోండి అని హెల్ప్ చేస్తున్నాం. కొంతమందికి తెలియని వాళ్ళకి మనం మనం కొంచెం ఫ్రెండ్లీగా ఉంటారు కాబట్టి మనతో కూడా అడుగుతున్నారు, మనం గైడ్ చేస్తున్నాం.
ఓకే.
అట్లాంటి చిన్న చిన్న హెల్ప్లు. తర్వాత ఏమన్నా ఊరల్లో పోతే పిల్లకాయలకి చాక్లెట్స్, బిస్కెట్, చిన్న చిన్నవి మన వరకు మనం మన వల్ల కుదరని.
సో మొత్తానికి వి.పి.ఆర్ యువసేన తరఫున సేవా కార్యక్రమం ముమ్మరం చేయాలని ఒక లక్ష్యాన్ని అయితే పెట్టుకున్నారా?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అన్న. అంటే సార్ మేడం ఇన్స్పిరేషన్గా తీసుకొని, అందుకనే వి.పి.ఆర్ పేరు కూడా వి.పి.ఆర్ యువసేన అని పెట్టుకున్నాం.
ఓకే
మా పేరు లేకుండా ఆల్రెడీ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి అదే ఇంకా కొంచెం మూవ్ మూవ్ ఫార్వర్డ్ చేయాలి.
సార్. సార్, మీరు పలు సందర్భాల్లో కూడా వేమిరెడ్డి దంపతుల్ని మీ సొంత తల్లిదండ్రులాగా చెప్పుకుంటూ వస్తుంటారు.
అవును,
కారణం వాళ్ళు ఉన్నటువంటి సేవా గుణం చూసేనా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. అది ఒక ఇన్స్పైరింగ్, ఒక ఏం చెప్పేది, హ్యూమన్ కైండ్ మన నెల్లూరుకి దొరికిన అదృష్టం వి.పి.ఆర్ సార్ మేడము. సో వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం చేస్తున్నాం.
సార్, మీ తాతగారు కొండ్ల దశరథ రామిరెడ్డి గారు కూడా ఒక మాజీ రాజకీయ నాయకులు.
అవును,
సో ఆయనలో కూడా సేవా గుణం ఉన్నదని చెప్పి అందరూ అంటుంటారు.
hundred percent. Is also one one of my inspirations. ఆయన కూడా ఏంటంటే విలేజెస్లో తిరునాళ్ళని అవని చేసేది అన్నదానం. సో అట్లా మనం కూడా ఇన్స్పైరింగ్గా చేస్తున్నాం.
Okay sir. So మొత్తానికి ఓదార్చే మనసు కన్నా సాయం చేసే గుణమే మిన్న, ఇదే మీ tag line.
Hundred hundred percent hundred percent అండి. అంటే Yuvasena నా tag line different, Yuvasena tag line మా team members tag line అది.
Okay okay sir. Okay okay మీ team team member.
So వాళ్ళే డిసైడ్ చేశారు, వాళ్ళే ఇంకా అట్లా మొత్తం మూవ్ ఫార్వర్డ్. మనం ఏదైనా జస్ట్ హెల్పింగ్, గైడింగ్ అంతే. మిగతా పాపం సుధీర్ ఇలా మన వాళ్ళు గుండా గని అందరూ వీళ్ళు చూసుకుంటున్నారు.
Okay.
అతని కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాము.
సార్ గారు అన్నీ చెప్పలేదు అరవింద్ గారు. ఎందుకంటే ఇప్పుడు అన్నదానంతో మేము స్టార్ట్ చేసాము. ఎవ్రీ వీక్ అనేది ఇక్కడ ఇదే హాస్పిటల్, ఇదే కాంపౌండ్లో స్టార్ట్ చేస్తున్నాము. ఎవ్రీ వీక్ చేస్తూనే ఇప్పుడు ఇంకా ఏమైనా చేస్తారని మీరు క్వశ్చన్ వేశారు అరవింద్ రెడ్డి గారు.
ఉమ్.
సార్ గారు అన్నీ చెప్పలేరు కాబట్టి చెప్పలేదు. ఒక ఐదు మంది వచ్చి సార్ని రోడ్ అంటే చిరు వ్యాపారస్తులు ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి ఆర్థిక స్తోమత లేదు. అదేవిధంగా వాళ్ళు విడోస్ అనమాట. వాళ్ళు వచ్చి మాకు ఏదో ఒక చిన్న సహాయం చేయమన్నారు, వాళ్ళకు కూడా ఏర్పాటు చేస్తున్నాము. అదేంటంటే ఈసారి సార్ వస్తే వి.పి.ఆర్ గారు మళ్ళీ నెల్లూరు వచ్చాక సార్ యొక్క ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం కూడా చేపట్టదలిచాము. అది కొంచెం పెద్ద కార్యక్రమం, నెక్స్ట్ ఆ కార్యక్రమం ఉంటుంది. ఇది మటుకు ఎవ్రీ వీక్ అనేది భోజన సౌకర్యం అనేది ఇక్కడ కల్పిస్తున్నాం. Pay back to the society అంటే మనం ఎంత సంపాదించినా మన చేతి ద్వారా ఏదో ఒక చిన్న సహాయం చేయాలనేది అరవింద్ రెడ్డి యొక్క ఆశయం అనమాట.
ఉమ్.
దాన్ని నెల్లూరు జిల్లాలో ఎంతోమంది ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, కాంట్రాక్టర్లు ఉన్నారు. వాళ్ళు చేయలేనిది కూడా తను చేయబోతున్నాడు, చేస్తాడు కూడా.